అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ బంధువుల్లో కొందరు మీ శత్రువులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే మిమ్మల్ని నష్టం చేయాలని చూస్తున్నారు. ఎవరితో కూడా మీ వ్యాపారం మరియు అభివృద్ధి గురించి చెప్పకండి, మరి జాగ్రత్తగా ఉండండి. ఇక మీ యొక్క విజయానికి రహస్యం ఏంటంటే మీ మనసులోని విషయాలను ఎవరితో కూడా మీరు షేర్ చేసుకోకూడదు, రహస్యంగా ఉంచాలి. ఇలా చేసినట్లయితే విజయం ఖచ్చితంగా మీకే లభిస్తుంది. ఏదైనా శుభవార్త అందే అవకాశాలు ఉన్నాయి. పెద్దల ఆశీర్వాదాలు మీ పైనే ఉంటాయి. ఆరోగ్యం యొక్క తారుమారుని కూడా కలిగి ఉండవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో ఈ కారణంగా మీకు జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. విద్యార్థులు వారి అధ్యయనం పట్ల నిర్లక్ష్యంగా ఉండకూడదు. వ్యాపార ప్రాంతాలకు సంబంధించి మరి వ్యాపారం అయితే పంచుకోవడం జరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వ్యక్తుల నుండి పోటీలో విజయం సాధిస్తారు. అందువల్ల మీ కృషి కృషి అనేది సాధ్యం అనేది అవుతుంది. ఈ రోజు చూస్తున్న ఉన్నతాధికారులు ఉద్యోగంలో లక్ష్యాన్ని పొందడం ఆనందంగా అయితే ఉంటుంది. మనసు ప్రకారం బదిలీ చేసే అవకాశం కూడా ఉంది. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మరియు రిలాక్సింగ్ గా ఉంటుంది. పిల్లలు ఏమైనా సాధనతో మన సంతోషంగా అయితే ఉంటారు. ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ప్రస్తుత పరిస్థితుల కారణంగా మీ గురించి జాగ్రత్తగా ఉండడం మంచిది. పని కారణంగా మీరు ప్రయాణించే అవకాశాన్ని పొందవచ్చు. జీవితంలో వస్తున్నటువంటి మార్పులు దాన్ని బహిరంగ హృదయంతో అంగీకరించాల్సి ఉంటుంది. ప్రస్తుత పరిస్థితులను పరిష్కరించడం కష్టమవుతుంది. మీ ప్రయత్నం యొక్క దిశ సరైనది, మీరు మార్గం మీ సరైనది కాబట్టి చింతించకండి. ఇక కెరీర్ పరంగా యువతకు సంబంధించినటువంటి విషయాలు ఎదుర్కొంటున్నారు. ఆ విషయాల్లో త్వరగా పరిష్కరించబడతాయి. విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఈ విషయంలో చూస్తే మీకు ఆరోగ్యం విషయంలో చూస్తే గుండెకు సంబంధించినటువంటి ఆ ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. వాటిని తొలగించడానికి మీరు ప్రయత్నించాలి. శరీరంలో నొప్పి సమస్యలు వంటివి ఎక్కువగా ఉంటాయి. మీరు జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. యోగా వ్యాయామం చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా మీరు ఎక్కువగా మీరు మీ ఒత్తిడి పెంచేటటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటే మేలు. రుణాలు వసూలు చేయబడితే ఆదాయం కూడా మంచిగా ఉంటుంది. అయినప్పటికీ ఆందోళన చెందుతారు. ఈ రోజు సాయంత్రం వివాదం ఉండవచ్చు. ప్రత్యర్థుల ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తారు. మరి జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే ఇంటి పునరుద్ధరణ కొరకు ఒక ప్రణాళిక అయితే చేయవచ్చు. ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి పని కోసం కృషికి సంబంధించినటువంటి పని కొంత మంచిగా ఉంటుంది. ఈరోజు సంబంధం ప్రతికూల సంబంధాల మధ్య సంబంధాన్ని అయితే కలిగిస్తుంది. ఎక్కువ ఆలోచన కంటే మీ ప్రణాళికలను మీరు అమలు చేయడంపై కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. విద్యార్థులైతే తమ ప్రాజెక్టులలో దేన్నైనా సరే విఫలం కావచ్చు. ఒత్తిడిలో మళ్ళీ ప్రయత్నించవద్దు. వ్యాపారం యొక్క గొప్ప వనరులుగా మీకు వ్యాపారం అయితే మంచిగానే సాధించబడుతుంది. ప్రజా వ్యవహారము మరియు మీడియాకు సంబంధించి వ్యక్తులు వారి చర్యలపై ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. ఈ సమయంలో వారి మంచి లాభాలను అయితే ఆశిస్తారు.
ఆఫీసు విషయంలో జాగ్రత్తగా పనులు చేయాల్సి ఉంటుంది. సరైన సమన్వయం పని సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ రోజు కొన్ని సంబంధాలు తీపిగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలు కొనసాగించడానికి విశ్వాసాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్యం మరియు అలసట నుండి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో అలసట నుండి దూరంగా ఉంచుకోవాలి. మీకు అలసట కారణంగా ఆరోగ్యం పాడవుతుంది. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనకాలు అవుతాయి. మీ నిర్ణయాన్ని మీరు ఒక చక్కగా చేయగలుగుతారు. ఒక విషయంపై దృష్టి పెట్టండి, దాన్ని పూర్తిగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. లక్కీ సంఖ్య నలభై నాలుగు, లక్కీ కలర్ నలుపు. నేటి పరిహారంలో ఈ రోజు మీరు చూసినట్లయితే రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.